Praise the Lord. Today we shall read Number six, verse twenty-four. May the Lord bless you and keep you.
ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యేసుప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఉదయంనే లేచిన తర్వాత మరి ఈ యొక్క వాక్యము ద్వారా మరి దేవుడు మనకి నేర్పిస్తుంది ఏమిటంటే, దేవుడు ఎప్పుడు కూడా ఉద్దేశించింది మన పట్ల ఆయన మనల్ని ఎప్పుడూ ఆశీర్వదించాలని కోరుతారు. కానీ మన యొక్క క్రియలు, మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క చిత్తము ద్వారా మనము కొన్ని చేసిన పనుల ద్వారా మనం నష్టపోతాం. కానీ ప్రియులారా, దేవుడు తన యొక్క ఉన్నతమైన ప్రేమతో మనల్ని సమృద్ధిగా దీవించాలని, ఆశీర్వదించాలని ఆయన కోరేవాడే ఉన్నాడు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నా ప్రార్థన, మన ప్రార్థన, ఈ వాక్యము, ఈ వాగ్దానము మన జీవితం నెరవేర్చబడాలని. అయితే మనం ఏం చేయాలండి? దేని వాగ్దానాలు పట్టుకుని, ప్రభువా నీవు నన్ను దీవిస్తేనే తప్ప నిన్ను వదలను, విడిచిపెట్టను అని ఆయన పాదాలు పట్టుకోవాలి. పట్టుకోవాలంటే విశ్వాసం కావాలి. విశ్వాసం కావాలంటే దేవుని గురించి వినాలి, ధ్యానించాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, పాపమునకు దూరంగా ఉండాలి పిల్లరా. అప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాల్లో తన యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు నెరవేరుస్తారు. అలాంటి కృప ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరి దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నమ్మదగిన తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మీ ప్రేమ మా పట్ల ఎంతో ఉన్నతమైంది నాయన. మీరు ఆశపడేది మమ్మల్ని దీవించాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, మమ్మల్ని కాపాడాలని, మమ్మల్ని రక్షించాలని, మేము ఆత్మీయంగా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, ఈ లోకంలో కూడా మీకు మహిమకరంగా మేము ఉండాలని ప్రభువా మీ ఉద్దేశంలో మా జీవితం నెరవేర్చబడాలని మీ ఆశ. కానీ ఎన్నోసార్లు సాతానుడు, లోకము, లోక జీవితం ప్రభువా, పాపము మా జీవితాలకి ఆ అడ్డుబండగా ఉంటుంది. ఆ కాబట్టి మీ యొక్క వాక్యపు వెలుగులో చూసుకుని సరిచేసుకుని విడిచిపెట్టినట్లయితే కనికరం పొందుతాం, రక్షించబడతాం, దీవించబడతాం, ఆశీర్వదింపబడతాం ప్రభువా. ఇలాంటి కృపను ప్రతి ఒక్కరి దయచేయమని మా పిల్లల్ని దర్శించండి నాయన. ఆత్మీయ జీవితంలో పడిపోయిన చోట లేవనెత్తండి. ఒకవేళ శరీర సంబంధంగా బలహీనంగా ఉన్నట్లయితే, ఆరోగ్యం లేక బాధపడుతున్నట్లయితే, మనశ్శాంతి లేకుండా ఉన్నట్లయితే, నిరాశ నిస్పృహలో ఉన్నట్లయితే యేసు ప్రభువా మీ కృప ద్వారా, ప్రేమ ద్వారా, జాలి ద్వారా వారు దర్శించి లేవనెత్తి బలపరిచి నాయన.
సహాయము చేయమని. మీరు మంచి దేవుడవు, మా పట్ల ఎప్పుడు ఉపకారం చేసే దేవుడు కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior Jesus Christ. Here in Num- Numbers six twenty-four, the Bible says, May the Lord bless you and keep you. May the Lord bless you abundantly and keep you under His constant care. May His guidance protect you, His provision sustain you, and His peace remain with you in all that you do. Amen.